నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సాయి అమృత, సాయి దీపక్లు ప్రతి ఒక్కరికి ఆదర్శం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. మనోనేత్రంతో మ్యాజిక్ చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించిన రాజమహేంద్రవరానికి చెందిన అక్కా తమ్ముళ్ళు సాయి అమృత, సాయి దీపక్లను రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అభినందించారు. బొమ్మూరు ప్రశాంతినగర్కు చెందిన ఈ చిన్నారులు రాజమహేంద్రవరంలోని ఆయన నివాసంలో మంత్రి దుర్గేష్ను మర్యాదపూర్వకంగా కలిసి తాము సాధించిన సర్టిఫికెట్లు, పత్రాలను మంత్రికి చూపించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ ఏడవ తరగతి చదువుతున్న సాయి అమృత, ఆరవ తరగతి చదువుతున్న సాయి దీపక్లు చిన్నతనంలోనే జాతీయ స్థాయి అవార్డులు సాధించడం గొప్ప విషయమన్నారు. కళ్లకు గంతలు కట్టుకుని రంగుల బంతులు గుర్తించటం, పుస్తకాలు చదవటం, రాయటం, డ్రాయింగు, నగదు నోట్లపై ఉన్న అంకెలు గుర్తించటం తదితర అంశాల్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన చిన్నారులను ప్రశంసించారు. రుచి, వాసన, స్పర్శ ద్వారా రంగులు చెప్పటం మరొక ప్రత్యేకత అన్నారు. క్రమశిక్షణ, ఏకాగ్రత, నిరంతర సాధనతోనే ఇది సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరికి ఈ చిన్నారులు ఆదర్శమన్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని మంత్రి దుర్గేష్ చిన్నారులను ఆశీర్వదించారు.
బ్యాక్గ్రౌండ్ కవర్ అవ్వాలి.
నీ పిల్లలు కొంచెం దగ్గర
లక్కీ బాబు.
We are proud of you. All the best.
మీ అక్కయ్య గారు పక్కన మంజూరా
రే చిన్న ఇలా చూడు.
డిపి
వీడియో తీయచ్చు కదా, అందరూ ఫొటోస్.
అవునా అవునా అన్నయ్య తెస్తున్నాడు.
వీడియో తీ.
ఉంచుకో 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 చేతి
ఇది బాబుకి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్.
ఫోటోలు
ఆడ వచ్చాక తీసుకుంటారు. అలా కొంచెం అలా పట్టుకోండి అబ్బాయి. లక్కీ నువ్వు కూడా పట్టుకో. ఏ రవి ఎలా వచ్చి నర్సయ్య
ఒకసారి ఇలా చూడండి సార్ అందరూ. రండి
కాదు, మినిస్టర్ ఆడికి బాగా చదువుకుంటున్నారు.
ఇలా చూడండి.
గురుగారు, ఒకసారి ఇలా చూడండి.
ఆ.